దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి ఘనపరుద్దాం. హల్లెలూయా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట, సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట, మారా బ్రతుకును కూడా మధురం చేయును నీ మాట, ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. హల్లెలూయా. ఆయన సజీవమైన వాక్యము, రెండించులు గల వాడి అయిన ఖడ్గమైన ఆయన వాక్యము నిత్యము జీవింపజేసే ఆయన వాక్యాన్ని మనము విందామండి.
అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మరి ఉదయకాలము మరి దేవుని మాట జీవపు గల మాట, శక్తి గల మాట, బలమైన మాట మనందరితో మాట్లాడుతూ ఉండగా మనమందరము బైబిల్ గ్రంథం తెరిచి ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము పదవ వచనములో మరి చివరి భాగం చదువుకుందాం. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ఆమేన్, హల్లెలూయా. ఎన్ని దినాలు నమ్మకంగా ఉండాలి? పది దినముల వరకు నమ్మకంగా ఉండు. పది దినాలు అని ఆనాడు ఈ సంఘముతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ సంఘముతో మాట్లాడుతున్నాడు? స్మరణ అనే సంఘముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ స్ముర్న అనే సంఘము ఎంతో శ్రేష్టమైనది, ఎంతో ఘనమైన సంఘముగా మనము భావించాలి, ఎంతో అమూల్యమైన సంఘముగా మనము భావించాలి. దేవుడు ఈ సంఘంతో మాట్లాడుతూ ఒక మంచి మాట అన్నాడు. చూడండి ఎనిమిదో వచనంలో, స్ముర్నాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, మొదటి వాడును కడపటిన వాడై ఉండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా. హల్లెలూయా. కడపటి వాడును, తర్వాత ఏమన్నాడు? మొదటి వాడును కడపటి వాడును, అలాగునే మృతుడై మరలా బ్రతికిన వాడు. హల్లెలూయా. ఎంత గొప్ప ఏమంటారు మాటను దేవుడు ఇదే కాలం మాట్లాడుతున్నాడు చూడండి. నేనే మొదటి వాడను, నేనే కడపటి వాడను, నేను మృతుడయ్యాను, కానీ మరి నేను తిరిగి లేచి ఉన్నాను. లేచి ఉన్నవాడు మాట్లాడుతున్న మాట. హల్లెలూయా. లేచి మరణాన్ని గెలిచి వాడు మాట్లాడుతున్న మాట. అంటే సామాన్యుడు మాట్లాడే మాటలు కావు, సామాన్య వ్యక్తి మాట్లాడుతున్న మాటలు కాదు, జయించిన వాడు మాట్లాడుతున్న మాటలు. హల్లెలూయా. మరణాన్ని జయించిన వాడు మాట్లాడుతున్న మాటలు మీరు గమనించండి. అందుకే ఇక్కడ ఏమన్నా అంటే మరణము వరకు ఎలా ఉండాలంట? నమ్మకంగా ఉండాలంట. చూడండి, మరొకసారి చదువుతున్న వచనము మీరు గమనించండి. ఏమని అంటున్నాడంటే పదో వచనం మొదటి భాగంలో, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోచున్నాడు. అంటే మీకు శ్రమ రాబోతుంది. హల్లెలూయా. మీకు ఒక హింస రాబోతుంది. హల్లెలూయా. మీకు భయంకరమైన ఉపద్రవం రాబోతుంది. ఆ శోధనలో మీరందరూ ఏం చేయబోతున్నారు? కొంతమంది చెరలోకి వెళ్ళబోతున్నారు. ఆ చెరలోకి వెళ్ళబోతున్న దాన్ని బట్టి మీరు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు, ఏమాత్రము కంగారు పడాల్సిన అవసరం లేదు. పది దినముల వరకే మీకు శ్రమ కలుగుతుంది. కొంతకాలమే మీరు చెరలో ఉంటారు, కొంతకాలమే మీరు శోధింపబడతారు. కానీ మరణము వరకు నమ్మకంగా ఉంటే నువ్వేం చేయబడతావు? నువ్వేం పొందుకుంటావు? జీవ కిరీటమును పొందుకుంటావు. హల్లెలూయా. చూడండి, నువ్వు సహనిస్తే, నువ్వు ఓర్పు కలిగి ఉంటే, నీవు దేవుని కొరకు శోధనను జయించగలిగితే దేవుడు ఇచ్చిన ఈ వాగ్దానము ఈ ఉదయకాలం నీకు నాకు దేవుడు దయచేస్తున్నాడు. ఆమేన్. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము దేవుడు వ్యక్తిగతంగా నాకు ఇచ్చిన వాగ్దానం. నాకు అంటే నా ఒక్కడికే కాదు, నాలాగా అనేక మందికి ఎవరైతే ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్నారో, ఈ మాటలు వింటున్నారో, నేను వారికి జీవ కిరీటం ఇస్తాను, నమ్మకంగా ఉండు వానికే ఇస్తానంటున్నాడు. అందరికి ఇస్తానంటలేదు. శోధనలో సహించగలగాలి. వింటున్నారా? శ్రమలో సహించగలగాలి, వాటన్నిటిని జయించగలగాలి, మరణము వరకు నమ్మకంగా ఉండాలి. అప్పుడే దేవుడు నీకేం చేస్తానంటున్నాడు చెప్పండి? జీవ కిరీటాన్ని ఇస్తానంటున్నాడు. ఓ వ్యక్తి నేను మీకు ఈ ఉదయకాలం చూపిస్తాను చూడండి. ఈ వ్యక్తికి చాలా గొప్పవాడు. రెండో దినవృత్తాంతాలు ముప్పై ఒకటో అధ్యాయంలో ఇరవై వచనంలో ఇరవై ఒకటో వచనంలో రాయబడిన వ్యక్తి హిజ్కియా.
అతను ఒక రాజు, యూదా రాజు. యూదా దేశమంతటా ఈలాగు జరిగించెను. తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచూ వచ్చెను. ఆమేన్, హల్లెలూయా. అతనికి ఏ ఏమంటే అతను చేసిన గొప్ప ఏమంటారు దేవుని పట్ల అతను చేసిన కార్యాన్ని చూడండి. ఏమ ఏం చేశాడంట? మొదటిగా దేవుని దృష్టికి అనుకూలంగా జీవించాడంట. రెండోది యథార్థంగా జీవించాడంట. చివరిగా నమ్మకంగా దేవుడి కొరకు జీవించాడంట. హల్లెలూయా. రాజులు నమ్మకంగా ఉంటారండి, కానీ అతను నమ్మకంగా జీవించాడు. ఆమేన్. అలాగనే మనందరికీ తెలుసు, హెబ్రీ రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మోషే గురించి రాయబడుతుంది. మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని రాయబడుతుంది. ఆమేన్. అదే మూడో అధ్యాయం ఆరో వచనంలో ఈ విధంగా రాయ, అయితే ఈ క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. హల్లెలూయా. మోషే ఇల్లంతటిలో నమ్మకంగా ఉంటే ఇంటి పైన యేసుక్రీస్తు నమ్మకంగా ఉన్నాడు. ఇల్లంతటిలో అంటే మనము ఆయన కింద ఉన్నామని సూచనగా రాయబడింది. యేసుక్రీస్తు మనకన్నా పైనగా, అంటే మన పై అధికారిగా, మన పైనగా ఉన్నవాడు అని రుజువు చేయబడుతూ రాయబడిన వాక్యము. మోషే ఏమో ఇల్లు లోపట నమ్మకంగా ఉంటే యేసుక్రీస్తు ఇల్లంతటి మీద, ఇల్లు ఇంటంతటి మీద ఆయన నమ్మకంగా ఉన్నాడు. ఇప్పుడు నువ్వు లోపటగా నమ్మకంగా ఉండు. హల్లెలూయా. ఆయన ఇంటి మీద అధికారిగా ఉన్నాడు. ఇంటి మీద ఆయన ఏమంటారు, ఒక శక్తివంతుడై ఉన్నాడు. ఆ దేవుడు నీవు నేను ఆ దేవుని ఎదుట నమ్మకంగా జీవించాలి. మనందరికీ తెలుసు, యోహాను మన లూకా సువార్త పదహారో అధ్యాయం పదో పదో వచనంలో మంచి వాక్యం రాయబడింది. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటున్నావా, లేకపోతే అనేక వాటి మీద నువ్వు నమ్మకంగా ఉంటున్నావా? నీకు ఇవ్వబడిన దాంట్లో నువ్వు ఎంత నమ్మకంగా ఉన్నావు? ఒకసారి లూకా సువార్త తీయండి, పదహారో అధ్యాయం, చాలా అద్భుతమైన మాట అది. పదహారో అధ్యాయం పదో వచనం, మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉండును. మిక్కిలి కొంచెంలో అన్యాయంగా ఉండువాడు ఎక్కువలో కూడా అన్యాయంగా ఉండును. ఆమేన్. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటావు నేర్చుకో. అందరు తెలుసు ఉపమానం, ఐదు తలాంతులు, రెండు తలాంతులు, ఒక్క తలాంతు. దేవుడు చివర్లో ఏమంటున్నాడు? భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు గనక నేను అనేక వాటి మీద అధికారిగా నేను చేయుచున్నాను అంటాడు. ఆమేన్. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉండు, అప్పుడు అనేక వాటి మీద కూడా నువ్వు నమ్మకంగా ఉండటానికి దేవుడు నీకు అవకాశం ఇస్తాడు. మరొకసారి చదువుతున్నా, మిక్కిలో కొంచెం మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉంటాడు. మరణం వరకు నమ్మకంగా ఉండు. ఈరోజు నమ్మకంగా ఉన్నావా? రేపు కూడా ఉండు. రేపున్నావా? నీ జీవిత పర్యంతము నమ్మకంగా ఉండు. ఒక రోజు కొరకు కాదు నమ్మకంగా ఉండటము, జీవిత కాలము నమ్మకంగా ఉండాలి. ఈ ఉదయకాలం ఈ వాక్యం వింటున్న ప్రతి వారు నమ్మకంగా ఉండాలి. భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన నమ్మకమైన వారిని కనుగొంటాడా?
అంటే ఎస్, నేనున్నాను ప్రభువా, నేను నీకు కనపడతాను, నువ్వు నా కన్ను, నేను నీ ఎదుట నమ్మకమైన వాడిగా నిలబడతాను అని చెప్పగలిగే ధైర్యము మనందరికీ రావాలి. కాబట్టి వింటున్న వారు ఒక గొప్ప ఏంటంటే ఛాలెంజింగ్గా, సవాలుగా తీసుకోండి. నేను నమ్మకంగా జీవిస్తాను నీ కొరకు, నువ్వు ఇవ్వబోయే జీవ కిరీటాన్ని నేను పొందుకుంటాను. ఆమేన్. మనకి ఇవ్వబడిన ఆ రివార్డ్ ఎలాంటిదంటే మనుషులు ఇచ్చేది కాదు, అది లోకం ఇచ్చేది కాదు. లోకమంతా చూస్తూ ఉండగా లోకం మనుషులందరి ఎదుట అది ఇవ్వబడే గొప్ప బహుమతి, గొప్ప అదేమంటారంటే ప్రతిఫలము దేవుడు నీకు నాకు దయచేయబోతున్నాడు, జీవ కిరీటం దయచేయబోతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అవును ప్రభువా, మరణము వరకు నమ్మకంగా ఉండను అంటు ఉండమంటున్నావు. నాకు ధన్యత దయచే, నాకు ఆ కృప దయచే, నాకు ఆ తండ్రి నాకు ఆ శక్తి దయచే, ఆ బలము దయచే, ఆ సహనము దయచే, ఆ ఓర్పు దయచే, చూస్తున్న వారికి నీ దయచే ప్రభా. తండ్రి, ప్రతి హింసలోను, ప్రతి శోధనలోను, ప్రతి శ్రమలోను, ప్రతి ఇబ్బందిలోను నీ కొరకు నమ్మకంగా జీవించే కృపను దయచేయండి. అవును ప్రభా, కొంచెంలో నమ్మకం ఉన్నవాడు ప్రభా ఎక్కువలో కూడా నమ్మకంగా ఉంటాడని అంటున్నావు. అవును తండ్రి, ఏ విధంగా అయితే హిజ్కియా రాజు ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా, నమ్మకంగా నీ దృష్టికి కనపడి ఉన్నాడు. మేమును నీ దృష్టికి నమ్మకంగా కనపడటానికి సహాయం చేయండి. ఇంతకాలము నమ్మకంగా లేమేమో, ఇక మీదట నమ్మకంగా జీవించే కృప మా అందరికీ దయచేయండి. బలా నమ్మకమైన మంచి దాసుడా అని ప్రభా మేమందరము అనిపించుకునే కృప మాకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.